హలో హలో, ఈరోజు మీకు america లో అద్భుతమైన ఆర్కిటెక్చరల్ వండర్ చూపిస్తాను, పదండి. మనము ఈరోజు newjerseyలో ఉన్న అక్షరధామ్ టెంపుల్కి వచ్చాము. ఎంట్రన్స్లో బాలయోగి విగ్రహం ఉంటుంది, చాలా పెద్దగా ఇదిగో కనపడుతుంది చూడండి. సో ఇలా మొత్తం ఇది ఫ్రంట్ వ్యూ అనమాట. జస్ట్ ఎంట్రన్స్లోనే ఎంత ఆర్కిటెక్చర్ ఉంది అసలు. అసలు మనం అక్కడ నిలబడి కొన్ని చూస్తూ ఉంటే అసలు మనం నిజమే చూస్తున్నామా, లేకుంటే మనం ఒక కలలో ఉన్నామా, లేకుంటే ఒక 3D paint చూస్తున్నామా అన్నట్టు ఉంటుంది. ఇదైతే దీని మొత్తం ప్లానింగ్ మ్యాప్ ఇక్కడ ఇచ్చారు ఎంట్రన్స్లో. మనకు లైఫ్లో ఏదైనా చూస్తే ఒక్కసారిగా వావ్ అనిపించే ఒక మూమెంట్ ఉంటుంది చూడండి. అది నాకైతే ఈ టెంపుల్ని చూస్తానే వచ్చింది. అసలు ఎంట్రన్స్లో ఇలా ఎంటర్ అవ్వగానే వావ్ అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ప్రతి క్షణము ఆశ్చర్యమే. అసలు ఇంత పెద్ద గుడిని america లో కట్టడం ఎలా సాధ్యమైందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎంత పెద్ద స్టాచ్యూ చూడండి, 1 ఫుట్ మీద నిలబడి ఉన్నారు బాలయోగి. సో ఇక్కడైతే మనము ఎంట్రన్స్లోనే మళ్ళీ ఇక్కడ అగరబత్తి ఉంచారు, మనం వాటిని వెలిగించవచ్చు. వెలిగించిన తర్వాత క్యూలో వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ప్రతి విండోని కూడా మళ్ళీ ఆర్కిటెక్చర్ డిజైన్ చేసి వాటి మీద బొమ్మలు అన్నీ వేశారు. ఒక్కొక్క స్తంభము చూస్తుంటే అసలు ఇవంతా ఎలా ప్లాన్ చేశారా బాబు అని డౌట్ వస్తుంది. ఇక్కడ లైన్లో వెళ్తున్నప్పుడు నేను ఇదంతా షూట్ చేశాను. టైం స్లాట్ మనమైతే ముందే రిజిస్టర్ చేసుకొని వెళ్ళాలి. ఫ్రీ టైం స్లాట్ ఉంటుంది. ఎంత జనం వచ్చారు తెలుసా? మేమైతే హాలిడే వీకెండ్ వెళ్ళాము, చాలా జనం వచ్చారు. అండ్ ఇక్కడ ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, స్లీవ్లెస్ వేసుకోకూడదు, నీ లెంత్ కంటే కిందికి ఉండాలి డ్రెస్. సో ఒకవేళ అలా ఎవరైనా రాకపోతే వాళ్ళకి కప్పుకోవడానికి కానీ లేకుంటే కింద పంచ అలాంటివి ఇస్తారు. అండ్ ఇక్కడ అవి ఎలా కట్టుకోవాలో డిస్ప్లే చేస్తున్నారు వీడియోస్లో. ఫారినర్స్ చాలామంది వస్తారు కదా, సో వాళ్ళకి తెలియదు కాబట్టి ఇక్కడ అరేంజ్మెంట్ అయితే ఉంది. ఇంకా లోపలికి ఎంటర్ అవుతున్నాము. లోపల ఇది ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవ్వలేదు, జస్ట్ విజిటర్ సెంటర్ ఎంట్రన్స్లో welcome centre లాగా ఎంటర్ అవుతున్నాము. ఒక చోట ఒక పిల్లర్ మీద కానీ ఒక వాల్ మీద కానీ ఉన్న డిజైన్ కానీ శిల్పం చెక్కడం కానీ ఇంకొక వాల్ మీద మీకు కనిపించదు. 160 ఎకరాలలో ఈ గుడి ఉంది. మాకైతే 3.5 అవర్స్ పట్టింది చూడ్డానికి. ఇక్కడ విజిటర్ సెంటర్ ఉంది. ఇక్కడ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మనము అడిగి తెలుసుకోవచ్చు. 10 మినిట్స్ మూవీ లాగా ఒకటి డిస్ప్లే చేస్తారు. అందులో టెంపుల్ గురించి మొత్తము ఎలా కట్టారు, ఎంత కష్టపడ్డారు, ఏ స్టోన్ యూజ్ చేశారు, ఇది ఒక ఆర్కిటెక్చరల్ వండర్ అని ఎలా చెప్తారు అని చెప్పేసి ఆ మూవీ లాగా ఉంటుంది. అది మాత్రం చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అండ్ ఇక్కడ వచ్చేసి స్వామినారాయణ విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఓరియంటేషన్ థియేటర్ కోసం లైన్లో వెయిట్ చేస్తున్నాము మూవీ చూడడం కోసము.
అది అయిపోయిన తర్వాత మనము మెయిన్ టెంపుల్లోకి వెళ్తాము. కానీ అక్కడ వీడియో అండ్ ఫోటోగ్రఫీ అలోడ్ లేదండి. ఇది టెంపుల్లోకి ఎంటర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్. అక్కడి నుంచి మళ్ళీ మీకు ఇక్కడ కనిపిస్తున్నది రియల్ అక్షర్ధామ్ టెంపుల్. ఈ టెంపుల్ లోపలికి కూడా మళ్ళీ ఎంటర్ అవుతాము. అక్కడ కూడా వీడియోగ్రఫీ అండ్ ఫోటోగ్రఫీ అలో లేదు. నేను ఇది మీకు టెంపుల్ బయట చూపిస్తున్నాను. I mean 3 స్టెప్స్గా ఉంటుంది. 1 మెయిన్ ఎంట్రన్స్, బాలయోగి విగ్రహము. నెక్స్ట్ టెంపుల్లోకి వెళ్తాము. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ ఈ ప్రాంతానికి వస్తాము. ఇక్కడ నుంచి అక్కడ వైట్గా కనిపిస్తున్న బిగ్ టెంపుల్ ఉంది కదా, అందులోకి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేయలేను. ఇక్కడ మాత్రం చూస్తున్నంతసేపు మనం ఏదో ఒక 3D art ముందర కూర్చొని చూస్తున్న ఫీలింగ్ ఉంటుంది. వేల శిల్పాలు చెక్కారు, అద్భుతం అసలు. చూస్తుంటే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఒకవేళ కానీ ఇక్కడ ఎవరు మనుషులు లేకుండా మనం ఒక్కరే అలా దాని ముందర కూర్చుంటే మనం ఎక్కడున్నామా అని ఆలోచించుకునేంత అద్భుతం అసలు. నేను ఇంటికి వచ్చి 1 వీక్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. స్టిల్ నా బ్రెయిన్లోంచి అసలు ఆ ఫీలింగే వెళ్ళిపోలేదు. అంత బాగుంది టెంపుల్. మీరు america కు వస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ చేయండి. మేము newjerseyలో 8 ఇయర్స్ బ్యాక్ వెళ్ళి ఈ టెంపుల్ని చూసాము. అప్పుడు ఎంత కన్స్ట్రక్షన్ లేదు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ 99% అయిపోయింది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మధ్యలో వాటర్ పెట్టారు. వాటర్ చుట్టూ గంగా, యమున, సరస్వతి వాటర్ పోస్తున్నట్టు, అది బాలయోగికి అర్పిస్తున్నట్టు ఆ లేక్, ఆ కొలను అనేది కట్టారనమాట. ఈ లోపల టెంపుల్లోకి వెళ్తే ఇంకా అసలు మన కళ్ళు మనల్ని నమ్మలేవు. అసలు నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అంత అంత అద్భుతంగా ఉంది. అసలు నా జీవితంలో నేను ఇలాంటి గుడిని ఎప్పుడూ చూడలేదు. ఇలాంటి గుడి మనము ఇండియాలో చూడడం ఒక ఎత్తు అయితే, america లో ఇవన్నీ తీసుకొని వచ్చి ఇండియా నుంచి షిఫ్ట్ చేసి మరి ఇక్కడ బిల్డ్ చేసి అందరికీ చూపించడం అనేది it's a architectural wonder. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Cool Kids Studio.